Good morning leaders. నా పేరు వీరేష్, మాది గద్వాల అండి. ఇది వచ్చేసి మిర్చి తోట. నేను ఒక 15 రోజుల క్రితం వచ్చాను అనమాట ఈ చేను దగ్గరికి. అప్పుడంతా బాగా ఎక్కువ వర్షాలు పడి మొత్తం తోట అంతా మొత్తం తేమ పట్టేసింది. ఆయనకు చెప్పాను, మన Vestige products agri ఆక్వాజెల్, agri granules, agri gold వేసుకోండి సార్, మంచిగా వస్తుంది అని చెప్పేసి. ఈయన వేసిండు. ఈయన ఇంకొక రైతు ఇక్కడ ఒకటే రోజే నాటుకున్నారు అనమాట మిర్చి తోటలు. ఇది ఎట్లా ఉన్న చెట్టు అట్లే ఉంది, ఒకసారి చూడండి. మొక్కలు కనిపిస్తున్నాయా? ఒక్క మొక్క కూడా కనిపిస్తలేదు. ఒకసారి చూడండి, మీకు ఈ దగ్గర నుండి చూపిస్తా. అసలు ఒక్క మొక్క కూడా కనిపించట్లేదు. సేమ్ ఒక ఇంకా ఒకటే రోజే నాటుకున్నారు ఈ రైతు ఈ రైతు. ఈ రైతు పొలం ఏమి కనిపిస్తూ ఉంది. మన ప్రొడక్ట్స్ వాడుకోవడం ద్వారా కొంచెం మంచిగా అయినాయి చెట్లు. ఇప్పుడు కోలుకుంటున్నాయి. మన ప్రొడక్ట్స్ వాడుకున్నందుకు మంచిగా మంచి రిజల్ట్ ఉన్నాయి. అందరికీ వాడించండి. Thank you friends. Wish you health.